హలో, నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. ఈరోజు 2వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం సోమవారం. ఇది మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ మాట్లాడుకున్నట్లయితే ఇంచుమించు నిన్నట్లాగానే వచ్చింది స్టాక్ అయితే. పెద్దగా ఏమైతే మార్పు కనపడలేదు. అంటే అక్కడక్కడ కొన్ని మండీలు అయితే కొద్దిగా పెరిగింది. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే నిన్న అంగల్లో, మొలకల చెరువు అయితే బాగానే వెళ్ళింది. అంగల్లో అయితే 450, 500 రెండు లాట్లు అయితే పడ్డాయి. ఇంకా యావరేజ్గా అయితే 300, 350 అలా వెళ్తుంది. ఇంకా మొలకల చెరువు మార్కెట్కి వెళ్తే ఇంకా టాప్ అయితే 400 అయితే పడింది. ఇంకా 360 రూపాయలు అయితే, 300 ఇంకా 360 రూపాయలు అయితే వెళ్తుంది. ఇంకా కలికిరి మార్కెట్ అయితే నిన్నైతే టాప్ ధర పెరిగింది, 110 రూపాయలు అయితే వెళ్ళింది. ఇంక ఈరోజు ఏ విధంగా వెళ్తాయనేది చూద్దాము. మదనపల్లి యాక్షన్ జరిగిన తర్వాత అయితే ఇంకో వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.